telangana లో భారీ వర్షాలకు అనేక మంది మరణం. అవును, పలు జిల్లాల్లో అకాల వర్షాలు. గద్వాల్లో వడగళ్ల వాన, గోడ కూలి ఒకరు మృతి, దెబ్బతిన్న ఉల్లి, మొక్కజొన్న పంటలు. అదేవిధంగా కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం. హైదరాబాద్లోనూ అస్తవ్యస్తం, పలు ప్రాంతాలు జలమయం. సెక్రటేరియట్ ముందు నిలిచిన వర్షపు నీరు, చెరువును తలపించిన దృశ్యం. నేడు రేపు కూడా వర్ష సూచన, పలు చోట్ల ఆరెంజ్ అలర్ట్ జారీ. అప్రమత్తంగా ఉండండి అధికారులకు అంటూ అధికారులకు ఆదేశాలు. సో ఈ అకాల వర్షాలు అయితే నిండు ప్రాణాలు అయితే బలి తీసుకున్నాయన్నమాట. సో చాలామంది అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చారు. ముఖ్యంగా telangana లోని హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురిసినాయి. ఈ వర్షాల ప్రభావంతో ముగ్గురు అయితే మృత్యువాత పడ్డారు. అంటే ముగ్గురు అయితే చనిపోయారనమాట. పిడుగుపాటుకు ఇద్దరు చనిపోయారు, గోడకూలి ఒకరైతే చనిపోయారు. సో మనకి సిద్దిపేట జిల్లా గద్వేల్లో వడగండ్ల వానకు ఉల్లి, వరి, మొక్కజొన్న మొత్తం పంటలన్నీ కూడా నాశనమైనాయి. వర్షాలకు హైదరాబాద్ నగరం అస్తవ్యస్తమైంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభమైన వర్షం రాత్రి 7:30 గంటల వరకు కూడా కురుస్తూనే ఉందన్నమాట. దీంతో హైదరాబాద్ నగరం కొద్ది గంటలు అస్తవ్యస్తం అయితే అయింది. అయితే ఒక పక్కన చూసుకుంటే ఈ భారీ వర్షాలకు అనేక మంది అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఇంకా ఉన్నాయి కాబట్టి ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారు, అప్రమత్తంగా ఉండమని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.